కొండ నది, రచన పంతుల జోగారావు. ఇది చిట్టిబాబు చిట్టి కథల సంకలనం నుండి గ్రహించబడింది. సీతారామపురంలో ఒక కొండ, దాని పక్క నుండి ఓ నది ప్రవహిస్తూ ఉంది. ఆ రెండు చాలా స్నేహంగా మెలుగుతూ ఉంటాయి. మనం లెక్క పెట్టలేనంత పూర్వకాలం నుండి ఆ కొండ అక్కడ అలాగే ఉంది. అలాగే ఆ నది కూడా వందల ఏళ్ల నుండి అలా ఆ కొండ పక్క నుండి ప్రవహిస్తూనే ఉంది. ఒరుసుకుంటూ ప్రవహిస్తూ ఎక్కడెక్కడి నుండో వచ్చిన నది ఆ కొండ దగ్గరికి రాగానే కొంతమేరకు కొండరాళ్లను చల్లని నీటితో తడుపుతూ పలకరిస్తూ ఉంటుంది. కొండ కూడా దాని పలకరింపులకి పులకరించిపోతున్నట్టుగా ఉంటుంది. అందుకే ఆ కొండ మీద చెట్ల కొమ్మలు, రెమ్మలు గలగలలాడుతూ ఉంటాయి. నడి వేసవిలో నది చాలా వరకు కనపడకుండా పోయి కొండకి బాగా దూరంగా జరిగిపోతూ ఉంటుంది. మళ్ళీ వర్షాలు కురియడంతో నది తన పాదాలు తడుపుతూ గిలిగింతలు పెడుతూ ప్రవహించడం కొండకి ఎంతో ఇష్టంగా ఉంటుంది. వాటి స్నేహం ఇలా వందల వేల ఏళ్లు సాగాక ఒకసారి వెర్రిగాలి ఒకటి కొండ మీద నుండి వీస్తూ నది గురించి ఏవో కొన్ని చాడీలు చెప్పింది. దానితో కొండ మనసు విరిగిపోయింది. వెర్రిగాలి మాటలు మనసులో ఉంచుకొని కొండ ఒకరోజు నదితో ఇలా అంది: మిత్రమా, ఎన్నో ఏళ్ల నుండి మనం స్నేహితులం. వరద వచ్చినప్పుడు నా మీద ఉండే మంచి మంచి పళ్ళ చెట్లను, పచ్చని కొమ్మలను నువ్వు నీతో లాక్కొని పోతూ ఉంటావు. నాకు చెందిన రాళ్ల సంపదలను కూడా నన్ను అడగకుండానే నీలో కలిపేసుకుంటూ ఉంటావు. కానీ ఒక్కనాడు కూడా నాకు ఒక్క చిన్న బహుమతి కూడా నువ్వు తెచ్చివ్వలేదు. నీకు ఇది ధర్మం కాదు. నేనేమో ఇలా కదలకుండా ఉన్న చోటనే ఉండిపోవలసి వస్తున్నది. నువ్వేమో అలా ముందుకు పోయి చాలా వింతలు విశేషాలు చూస్తూ ఉంటావు. నాకు చాలా బాధగా ఉంది. నేను మాత్రం కర్మకాలి ఇలా ఉండిపోతున్నాను. నువ్వు పోయి పోయి సముద్రంలో కలుస్తావని, అక్కడ గొప్ప గొప్ప రత్నాలు అవి ఉంటాయని ఓసారి కబుర్ల మధ్య నాతో చెప్పావు కదూ. ఒక్కసారి కూడా ఒక్క చిన్న రత్నమైనా తెచ్చివ్వనే లేదు. ఈసారి వచ్చినప్పుడు నా కోసం గుప్పెడు రత్నాలు తేవాలి సుమా అంది. దానికి నది నవ్వి ఇలా చెప్పింది: నేస్తమా, నేను సాగరంలో కలవడమే గాని తిరిగి రావడం అంటూ కుదరదు. అందుచేత నీకు రత్నాలను ఎలా తేగలను చెప్పు అంది.
వారి మధ్య మాటామాటా పెరిగింది, తగువు ముదిరింది. కొండ కోపంతో, అలా అయితే నేను అమాంతం పెరిగిపోయి నిన్ను ఒక్క అడుగు కూడా ముందుకు పోకుండా అడ్డుకుంటాను తెలుసా అంది ఆగ్రహంగా. దానికి నది పగలబడి నవ్వుతూ, అది నీ తరం కాదు, ఏదో పక్క నుండి నేను ముందుకు సాగిపోగలను తెలుసా అంది. వీరి వాదులాట వింటున్న పెద్ద మేఘం ఒకటి వారితో ఇలా అంది. అనంతకాలంగా స్నేహితులైన మీరు ఇలా తగువులాడుకోవడం ఏమీ బావులేదు. ప్రకృతిలో కొండకోనలు, నదీ నదాలు, చెట్లు చేమలు ఇవన్నీ భగవంతుడు కల్పించిన అందాలు. కొండల మీద దేవుళ్ళు వెలిస్తే నదీ జలాలలో ప్రజలు తీర్థస్నానాలు చేసి తరిస్తారు. అందుచేత ఎవరి గొప్ప వారిదే అని సర్ది చెప్పింది. దానితో కొండ, నది ఎప్పటిలాగే సఖ్యంగా మెలగసాగాయి. వాటి అందం, ఆనందం అంతా ఇంతా కాదు.